సింగిల్ చిత్ర బృందం నటులు శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, Ivana, Ketika Sharma Vijayawada రాజ్ యువరాజ్ థియేటర్లో సందడి చేశారు. హీరో శ్రీ విష్ణు మాట్లాడుతూ KarthikRaja దర్శకత్వంలో నటీనటుల నడుమ వచ్చే సన్నివేశాలన్నీ చాలా బాగా పండాయని, వెన్నెల కిషోర్తో తనది హిట్ పేరుగా నిలబడుతుందని హర్షం వ్యక్తం చేశారు.
అందరు గుడ్ ఈవినింగ్ అండి. విజయవాడ మీడియా మిత్రులందరికీ very very good evening. Single సినిమాని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు వైజాగ్ నుంచి మొదలుపెట్టి ప్రతి థియేటర్లో మేము ఆడియన్స్ని కలుస్తూ వస్తున్నాం. బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. అట్ the same time Vijayawada కూడా రావడం వెరీ హ్యాపీ. బేసిక్గా నా ఏ సినిమా అన్నా కూడా నేను విజయవాడ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేస్తా, కానీ ఈసారి విజయవాడతో క్లోజ్ చేస్తున్నాం. వెరీ వెరీ హ్యాపీ సినిమా అండి ఇది. సో మీ అందరి ఆశీస్సులు, విజయవాడ ప్రేక్షకులు అందరి ఆశీస్సులు మా సింగిల్ టీం పైన ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.